మాత్రే నమః. మనకి కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక విశిష్టత పండగలాగే జరుపుకుంటూ ఉంటున్నాం. అందులో పౌర్ణమి విశేషం ఎంత అంతా కాదండి. పౌర్ణమి నాడు నదీ స్నానము కానీ, సముద్ర స్నానం కానీ, దీపదానం కానీ, దీపాలు వెలిగించడం 360 కట్టలు వెలిగిస్తారు. కార్తీక చలిమిని నోము నోచుకుంటారు కడుపు చలవ కోసం. అలాగే కేదారేశ్వర నోము నోచుకుంటారు. ఇలాగా మనం రకరకాలుగా ఎంత విశేషం అంటే కార్తీక పౌర్ణమి నాడు అంటే మామూలుగా ప్రతి నెల పౌర్ణమి వస్తుంది, కానీ కృత్తికా నక్షత్రంతో కలిసిన చంద్రుడు కాబట్టి కార్తీక పౌర్ణమికి అంత విశిష్టత ఉన్నదన్నమాట. చక్కగా ముత్తైదులందరూ ఈ కార్తీక చలిమిళ్ళ నోము మొదటి సంవత్సరం 5 మందికి, రెండవ సంవత్సరం 10 మందికి, మూడవ సంవత్సరం 15 మందికి అలాగా వాయినాలు ఇస్తూ ఉంటారన్నమాట. అలాగే కృత్తికా దీపాలు కూడా శివాలయంలోని మొదటి సంవత్సరం 120, రెండవ సంవత్సరం 240, మూడవ సంవత్సరం 360 దీపాలని నోచుకుంటారు. అయితే ఇవి నోచుకోవడం వల్ల శివ సాన్నిధ్యం కలిగి లభిస్తుందని అంటారు. అయితే ఈరోజు త్రిపురాసురుని సంహరించిన రోజని, అలాగే మత్స్యావతారం శ్రీ మహావిష్ణువు ఎత్తిన రోజని, బృందాదేవి తులసి మొక్కగా అవతరించిందని, దత్తాత్రేయుడు పుట్టినరోజని ఈరోజు చాలా విశేషత కలిగి ఉన్న దినం. అయితే జ్వాలాతోరణం అంటే ఎందుకు అసలు అందరం వెళ్తూ ఉంటాం ప్రతి శివాలయంలోని కూడా అలాగా గడ్డి ఇలాగా చుట్టూరు కట్టి అందులో ముందు పార్వతీ పరమేశ్వరులను వెళ్ళి తర్వాత మనందరం వెళితే ఈ జన్మ సార్థకం అవుతుంది, మరోజు పునర్జన్మ అనే ఉండదని, చక్కగా ఈ స్త్రీలు వెళితే దీర్ఘ సుమంగళిగా ఉంటారని మనకి. అయితే ఈ జ్వాలాతోరణం తలక విశిష్టత ఏంటి, కథ ఏంటనేది మనం తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు ముందుగా హాలాహలం ఉద్భవించింది. మనకందరికీ తెలుసు కదా. ఇది లోకాలను సర్వనాశనం చేసే ప్రమాదం ఉన్నందున బ్రహ్మాదులు ఈ ఉత్పాదం నుండి రక్షించమని పరమశివుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించిన పరమశివుడు ఆ హాలాహలాన్ని మృంగడానికి సిద్ధపడ్డాడు. ఆ హాలాహలం బయటకుంటే పై లోకాలకి, కడుపులోకి వెళితే అధో లోకాలని దహించి వేస్తుంది అనే ఉద్దేశంతో మహాశివుడు ఆ విషాన్ని కంఠంలోనే నిక్షేపించాడు. అందుకే పరమశివుడు గరళకంఠుడని, నీలకంఠుడని మనం పిలుస్తూ ఉంటాం. ఇది చూసిన పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుందని భయపడి శివుడికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల క్రింద నుంచి తన భర్తతో సహా దూరి వెళతానని మొక్కుకుందిట. చూసారండి, అప్పటి నుంచి మొక్కులు మొదలయ్యాయి. మనకి ఏది చిన్నది, మనకి ఆపద వచ్చినా, ఏది చేయాలన్నా, ఏ కోరికైనా మనం ముందు మొక్కుకుంటూ ఉంటాం అన్నమాట.
మహాశివుడికి ప్రమాదం జరగలేదు కాబట్టి పార్వతీదేవి ప్రతి సంవత్సరము కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి శివాలయాల్లో ఎండు గడ్డితో చేసిన తోరణం రెండు కర్రల స్తంభాల మధ్య కట్టి దానికి అగ్నిని ముట్టించి ఆ తోరణము జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల క్రింద నుంచి శివపార్వతుల పల్లకిని 3 సార్లు మోసుకుని వెళతారు. జ్వాలలా వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అని అంటారు. ఆ తోరణంలో లోంచి ముందు పరమశివులు పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలని తీసుకుని వెళతారు. తర్వాత భక్తులందరూ కూడా అందులోంచి వెళతారు. కానీ ఎవ్వరికి ఏ ప్రమాదము జరగదు. అది ఈ జ్వాలాతోరణం తాలూకా విశిష్టత అన్నమాట. మరొక కథ కూడా ఉన్నది. త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులను పరమశివుడు సంహరించింది కార్తీక పౌర్ణమి రోజునే కాబట్టి దీనినే త్రిపుర పౌర్ణిమ అని కూడా పిలుస్తూ ఉంటారు. దుష్టులైన రాక్షసులను సంహరించి శివుడు కైలాసానికి చేరుకోగా పార్వతీదేవి తన భర్తకు దృష్టి దోషం కలిగిందని భావించి దృష్టి దోష పరిహారార్థం జ్వాలాతోరణం జరిపించిందట. ఇది కూడా ఒక కథ. ఈ జ్వాలాతోరణం దర్శించినంత మాత్రాన సమస్త పాపాలు హరించబడతాయని, ఆరోగ్యం చేకూరుతుందని, అపమృత్యువు నివారించబడుతుందని కార్తీక పురాణం మనకి చెప్తూ ఉంటుంది. అయితే ఈ కార్తీక పౌర్ణమి రోజున మనం తెలిసి కానీ తెలియక కానీ దేవాలయంలో కానీ ఎక్కడైనా దీపాలు వెలిగిస్తే అవన్నీ మన పాపాలన్నీ దగ్ధం అవుతాయి. పరమశివుడికి రుద్రాభిషేకం చేస్తారు. శివకేశవులకు మనకి భేదం లేదు కదా. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం 365 వత్తులతో దీపాన్ని వెలిగిస్తారు. అంటే మనము ఈ 365 దీపాలు కట్ట ఎందుకు వెలిగిస్తారంటే, మనము మన దేవుడి గదిలోని ప్రతిరోజు సంవత్సరం అంతా దీపాలు పెట్టడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే మనకి అనేక అవసరాల నిమిత్తము బయట ఊర్లకు వెళ్ళవలసి వస్తూ ఉంటుంది. ఆ 3-4 రోజులు, 10 రోజులు, నెలల్లో మనము దీపం వెలిగించడానికి అవకాశం ఉండదు. కాబట్టి అవన్నీ ఆ సంవత్సరం అంతా వెలిగించినంత ఫలితాన్ని, ఆ పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుని మన దేవీ దేవతల్ని పూజించిన ఫలితాన్ని, నిత్యము దీపారాధన చేసిన ఫలితాన్ని మనము పొందుతాం అన్నమాట. ఈరోజు ఈ కార్తీక మాసంలో ఏకాదశిని కానీ ఈ పౌర్ణమి, ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు వెలిగిస్తే అంత ఫలితాన్ని కూడా మనము పొందుతాం అన్నమాట. దీన్ని అరటి దొప్పల్లో వెలిగిస్తారు. వెలిగించి నదిలోని కాలువల్లోని వదిలిపెడుతూ ఉంటారు. మనం ఎక్కడైనా మనం శివాలయంలో కానీ విష్ణు ఆలయం కానీ తులసి కోట వద్ద కానీ ఎక్కడ వెలిగించినా మనము కొన్ని కోట్ల ఫలితాన్ని మనం పొందుతూ ఉంటాం అన్నమాట. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు. అంటే లలితా సహస్రనామ పూజిస్తే ఆ దేవి సకల ఐశ్వర్యాలను కలిగిస్తుంది. ఈరోజు మనము ఆ పండు వెన్నెల ఆ చంద్రబింబాన్ని చూస్తూ కూర్చుని ఆ లలితా సహస్రనామాన్ని పఠించినట్లయితే మన సర్వ కోరికలు నెరవేరుతాయట, సర్వగ్రహ బాధలు తొలగుతాయని మనకి పురాణాల్లోని పెద్దలు చెప్పారు. కాబట్టి మనము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మనిషి జన్మ రాదు కదా. ఎంతో పూర్వజన్మ పుణ్యం చేసుకున్నందువల్లనే మనకి ఇంత మహా అద్భుతమైన మానవ జన్మ లభించింది. అలాంటి ఈ మానవ జన్మని మనం బుద్ధి ఉపయోగించి వేదాలు చెప్పినట్టుగా, పెద్దలు చెప్పినట్టుగా, శాస్త్రాలు చెప్పినట్టుగా బతికి జ్ఞానం పొంది మోక్షాన్ని పొందవచ్చు. కాబట్టి మిగతా జీవులకు అటువంటి అవకాశం లేదు. కాబట్టి ప్రకృతిలో ఉన్న జీవరాశి ఏదో ఒక రకంగా ఉపకారం చేస్తూనే ఉంటాయి. అంటే మనము మనకు సాధ్యమైనందుకు భక్తియుక్తంగా, శక్తియుక్తంగా మనం భగవంతుని చేరుకోవడం కోసం దీపాన్ని వెలిగించి స్తోత్రాలు, అష్టకాలు, దండకాలు చదివి ఆ పరమేశ్వరుడి తాలూకా పూర్తి ఆ పార్వతీ పరమేశ్వరుల తాలూకా అనుగ్రహ ఆశీస్సులు మనం అందరం మనం కుటుంబం మీద మనకి మన కుటుంబానికి సర్వదా రక్షగా ఉంటుందని మనకి చెప్పారు పెద్దలు. ఆ విధంగానే మనం చేస్తూ సకల పాపముల నుండి విముక్తిని పొందిన వారివి సకల శుభాలని మనం పొందుదాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర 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 మహాదేవ శంభో శంకర్. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు. ఇది చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ.